నమస్తే, news twenty four teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ధర్నా కార్యక్రమం చేపట్టారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంజూరైన వారికి ఇవ్వలేదని, ఈ ప్రభుత్వమైనా తక్షణమే తమకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని నల్గొండ జిల్లా మిర్యాలగూడ సబ్ కలెక్టర్ ఎదురుగా లబ్ధిదారులు ధర్నా చేశారు. సబ్ కలెక్టర్ అందుబాటులో లేకపోవడంతో డీఈఓ విచ్చేసి నెల రోజుల్లో ప్రభుత్వంతో చర్చించి త్వరలో తమ సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
గారు అందుబాటులో లేరు, డిఈఓ గారు ఉన్నారు. అయితే ఆల్రెడీ సబ్ కలెక్టర్ గారు అక్కడ ఇళ్ళ దగ్గర విజిట్ చేసి మరి ఏమేం పనులు ఉన్నాయో పెండింగ్ అవన్నీ రాసుకొని మరి ఆ సంబంధిత అధికారులను పిలిపించి ఎస్టిమేషన్ వేయించి ముప్పై లక్షల రూపాయలు ఎస్టిమేషన్ వేయించి గవర్నమెంట్కి పంపించామని చెప్పారు. త్వరలోనే మరి మీ ఇళ్లను మీకు కేటాయిస్తాము, ఖచ్చితంగా లబ్ధిదారులకు మీకే కేటాయిస్తామన్నారు. అదేదో మేము ఎమ్మెల్యే గారిని మరియు సబ్ కలెక్టర్ గారిని అందరినీ చేతులెత్తి జోడించి నమస్కరించి వేడుకునేది ఏంటంటే, మాకు దసరా కానుకగా మా కొత్త ఇండ్లను మాకు ఇప్పించి మాకు దసరా కానుక ఆఫర్ ఇవ్వాలని చెప్పి మేము అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఎవరైనా చనిపోతే మాకు ఇళ్లలో ఉండనీయట్లేరు, బయటికి వెళ్ళాల్సి వస్తుంది. దినాలు అయ్యేంత వరకు ఎవరు ఇళ్లలో ఉండనీయట్లేరు, రోడ్ల మీద ఉండే పరిస్థితి ఏర్పడింది. అంతేగాక మరి మేము మా ఇండ్ల కిరాయాలు కూడా కట్టలేకపోతున్నాం. రెండు వేల నుంచి ఐదు వేలు అయినాయి. రోజు రోజుకు దినదిన గండంగా నూరేళ్ళ ఆయుష్ అన్నట్టుగా కిరాయాలు బాగా పెరిగిపోతున్నాయి, మేము కట్టలేకపోతున్నాం. కాబట్టి మా యందు దయ ఉంచి ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు ముఖ్యంగా స్పందించి దీనిపై మరి ఈ దసరా కానుకగా మాకు ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించాలని చెప్పి మేము అందరినీ చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాం సార్.
ఈ రోజు వచ్చినాము, ఈ రోజు వచ్చినాము, అదే సబ్ కలెక్టర్ గారిని కలుద్దామని వచ్చినాము.
అండి, ఏదో ఒకటి చేస్తాను, మీకు చెప్తాను, ఏదో ఒకటి చేస్తాను, ఖచ్చితంగా చేస్తామని చెప్పారు సార్. ఈ రోజు అంటే నెల రోజుల ముందు చెప్పారు సార్.
నెల రోజులు అన్నారు, నెల రోజుల తర్వాత
చెప్పి నెల అయింది సార్.
డేట్ ఏంటి?
నెల రోజులు చెప్పారు సార్. నెల రోజుల్లో ఫస్ట్ ఏమన్నారు సార్, ఒక వారం రోజులు టైం ఇవ్వండి, మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటారు, ఎలక్షన్లు వస్తున్నాయి, ఇది లేట్ అవుతుంది సార్ అంటే అది ఏం కాదు, వారం కాదు కానీ నెల రోజులు టైం ఇవ్వండి మాకు, నెల రోజుల్లో మేము అందరినీ కూర్చోబెడతాను, కూర్చోబెట్టి మాట్లాడి ఏదో ఒకటి చేస్తాను అన్నారు సార్.
నెల రోజులు చెప్పారు, థర్టీ డేస్ అన్నారు. వినాయక చవితి నిమజ్జనాలు అయిపోయినాక పిలిచి మాట్లాడి చెప్తామని చెప్పారు.
అయితే నెల అయిపోయి కూడా రెండు మూడు రోజులు అయింది సార్. ఇది గిరిజన ప్రజావాణి కార్యక్రమం కూడా ఉంది సార్, ఎట్లయినా ఉంటారు అన్నట్టు అందరం వచ్చాము, మా బాధ ఏదో చెప్తున్నాము, మా సార్ ఏదో చెప్తారు అని కోరిక మీద ఆశతో వచ్చినాం సార్. మేము మేము గొడవ చేయాలని రాలేదు. ఇంతకుముందు ఎన్నిసార్లు మేము వచ్చిపోతున్నాం, మీరు చూస్తున్నారు. ఆహా, వచ్చి లేనిది ఇలా చేస్తున్నారని మీరు మీరు ఆలోచన వస్తుందేమో అని చెప్తున్నా.
మేము చెప్తున్నాం సార్, మా వర్షన్ చెప్తున్నాం. పోలీసు వాళ్ళందరూ వచ్చేవారు, మాకు భయమే, మా వర్షన్ మేము.
ఆ విధంగా మేము రాలేదు, మేము చేయాలనుకోలేదు. ఎందుకంటే మంది వచ్చిరని వచ్చిర్రు వాళ్ళది ఏముంది కానీ మేము మంది వచ్చిరని వస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేయాలి, మీ పని మీరు చేయాలి, మా బాధ మేము చేయాలి.
వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను, వచ్చిన పేదవాళ్ళ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను.